ఇక జూనియర్ సీనియర్ అయినా ఆయనే, పెద్ద అయినా ఆయనే. కానీ ఇప్పుడు నేనేమంటున్నంటే గద్దరన్న మూస నేను అనేక ఇంటర్వ్యూలు చెప్పిన, గద్దరన్న ఒరవడి, గద్దరన్న పద్ధతి, గద్దరన్న రాసే తీరు ఇవన్నీ అబ్బడానికి కారణం ఆయన వెంబడి తిరగడం, ఎప్పుడో ఆయనను చూస్తూ పాటలు వినడం, ఆయనను చూస్తూ రాయడం, ఆయన చూస్తూ నేర్చుకోవడం. అందువల్ల ఈ తర్వాత ఒకే ఉద్యమంలో కలిసి తిరగడం, నక్సలైట్ మూమెంటు కలిసి తిరగడం, ఆ తర్వాత telangana ఉద్యమం కలిసి తిరగడం, ప్రజా సమస్యల మీద అనేక పోరాటం, నిర్బంధం మీద పోరాటం, ఇవన్నీ కూడా మమ్మల్ని నడిపించిన తీరు కనుక అందువల్ల గద్దరన్న ఒరవడి అనేది ఖచ్చితంగా మా మీద ఉంటుంది. నేను అనేక ఇంటర్వ్యూలు కూడా చెప్పడం జరిగింది. ఇక నేను ఏ పేర్లు ఏదన్నా రాని అన్నా, నేను ఏపూరి సోమన్ననే, గద్దరు ఖచ్చితంగా వారసున్నే. ఆయన చనిపోవడం, సాయిచంద్ లేకపోవడం, గద్దరన్న చనిపోవడం, ఇంకా అనేక మంది కవులు కళాకారులు ఈ తెలుగు నేల మీద లేకపోవడం, ఇంకా మరింత నా మీద బాధ్యత పెరిగింది. రేపు అనేక మంది కళాకారులను, ఎదుగుతున్న తరాన్ని ఒక మంచి దారిలో, ఈ రాత్రి రాత్రి స్టార్లు, రాత్రి రాత్రి సెలబ్రిటీలు కాకుండా ఒక మంచి ఒరవడితో, మంచి పద్ధతిలో ప్రజల పట్ల కమిట్మెంట్గా ఉన్నటువంటి వాళ్ళకు ఖచ్చితంగా నా సహాయం ఉంటుంది. నేను ఎదిగిస్తా, నాతో నడిపిస్తా, వాళ్ళ కోసం నేను పనిచేస్తా. అది నాకు గద్దరన్న నేర్పినటువంటి ఒరవడి.
ఎందుకు సోమన్న ఒక మాదిగ జాతికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఈ ఎల్లకాలం ప్రతిపక్షంలో ఉండాలనా?
అట్లా జరిగిపోతుంది. ఇవాళ కాదు కదా, చంద్రబాబు నాయుడు సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు.
ఎవ్వరు అధికారంలో ఉన్నా లేకున్నా, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా లేకున్నా ఏపూరి సోమన్న మొత్తం ప్రతిపక్షమేనా? ఇక
ఉంటాడు అట్లా. ఇక అది అంతే. అది అట్లా ఆ కాలం అంటే కష్టపడుతూ పడుతూ పడుతూ ఉన్నాం. కష్టపడుతూ ఫలితం వచ్చే టైంకు ఆటోమేటిక్గా ఎందుకో మరి ఆ కాలం అలా డిసిషన్ అయిపోతుంది, అలా డిసైడ్ చేస్తుంది. దాన్ని
ఏపూరి సోమన్నకు కలిసి వస్తలేవా రాజకీయాలు, లేకపోతే ఏపూరి సోమన్నకున్న కులం కలిసి వస్తలేదా రాజకీయాలకు?
అన్నీ పనిచేస్తున్నాయి. నా కులం పనిచేస్తుంది, నా నేపథ్యం పనిచేస్తుంది, నా వెనక డబ్బు లేదు, నాకు జోకొట్టడం, జోకడం, పొగడడం రాదు. వాస్తవాలు చెప్తా, వాస్తవాలు రాస్తా కనుక నేను ఎందుకో రాజకీయ నాయకులు ఉద్యమాలు చేసి రోడ్ల మీద తిన్న రోజులు వాళ్ళు ఎమ్మటి ఉంటున్నా, వాళ్ళని అధికారంలోకి పంపి నేను రోడ్డు మీద ఉంటున్నా. వాళ్ళు ప్రజా సమస్యల కోసం రోడ్ల మీదకి వచ్చినప్పుడు నేను గొంతు చించుకొని రోడ్డు ఎక్కుతున్నా.
రోడ్లు ఎక్కుతున్నావు.
వాళ్ళు అధికారం దగ్గర అయ్యేలోపు మళ్ళీ నేను రోడ్డు మీదకే వచ్చేస్తున్నా. అందువల్ల నా పని అట్లే అవుతుంది.
ఏ రాజకీయ పార్టీ అయినా ఏపూరి సోమన్నను తన గొంతును వాణిని బాణిని వాడుకుంటుంది, కానీ పదవులు అప్పచెప్తలేదు, పదవులు ఇస్తలేదు, పదవులలో కూర్చోబెడతలేదు అంటే ఏమంటారు మీరు?
ఇక నేనేమనను, చూసే వాళ్ళే చెప్పాలి, చూసే సమాజమే చెప్పాలి. ఇక నేను అనేది ఏముంది, జరిగే ఆచరణ అర్థమవుతుంది కదా. ఆచరణ ఎంతవరకు నిజం, ఏం అమలవుతుంది, ఏం కథ అనేది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. సరే, ప్రజల కోసం పాడుతూ ఆడుతూ దాదాపు 24 సంవత్సరాలు, 24 సంవత్సరాలుగా జనం కోసం గజ్జగట్టి ఆడుతూనే ఉన్నా, పాడుతూనే ఉన్నా. చూద్దాం ఏం జరుగుద్దో, చూద్దాం ఏమైద్దో అని ఎదురు చూస్తూ ఉన్నా.
అది డిసిషన్. కాలం ఎట్లా పరిష్కారం చెప్తే అట్లా. కాలానికి వదిలేసిన కొన్ని విషయాలు ఆ కాలం ఏం తీర్పిస్తే అది ఏని. నేను జనంలో ఉన్నా, జనాన్ని నమ్ముకున్నా, జనం కోసమే గజ్జగట్టినా, జనం కోసమే ఆడినా పాడినా, జనం బతుకు మారాలనుకున్నా, వాళ్ళ బతుకులు వాళ్ళ బాధలు మారితే నాయి కూడా, నా జీవితం కూడా వాళ్ళతో పాటు మారుతుంది, నాకున్న సమస్యలు కూడా తీరుతాయి అని ఒక విశ్వాసం. వాళ్ళు అట్లే ఉండాలి, నేనేదో అయిపోవాలనేది నా కోరిక ఏం కాదు. కాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న కొన్ని పార్టీలు ఆయా అవసరాల రీత్యా నన్ను వాడుకున్నారు, వదిలేసారు. వాడుకొని వదిలేస్తూ, వాడుకొని వదిలేస్తూ, వాడుకొని వదిలేస్తూ ఇక్కడి వరకు గడిచింది కాలం. మొన్న కూడా 99% టికెట్ ఆల్రెడీ టికెట్ వస్తుంది, పోటీ చేద్దామనే ఆలోచనలో 100% తుంగతుర్తి నుంచి పోటీ చేసి ఖచ్చితంగా చట్టసభల్లో వారిని వినిపించాలనేది నా గోల్. కానీ అవకాశం తీర చేతులారు వచ్చే అవకాశం కూడా కొంతమంది కావాలని పెత్తందారి వర్గాలు, పెత్తందారి కులాలు, అంటే సోమన లాంటోడు వస్తే, సోమన లాంటోడు ఉంటే మా ఆటలు సాగాయి అనుకునేటోళ్ళు, ప్రశ్నించేటోడిని బెటర్గా ఎన్నైనా ప్రశ్నించేవాడిని, ఎదురు తిరిగేవాడిని కానీయరు అనేది, దగ్గర కూడా రానియరు అనేది నాకు ఆచరణలో అర్థమవుతుంది.
దగ్గర కూడా రానియ్యరు.
ఇక వాళ్లకు నచ్చి వాళ్లకు దగ్గరగా ఉండి వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని పెట్టుకుంటారు. అందువల్ల తుంగతుర్తిలో నేను షర్మిలమ్మ క్యాండిడేట్గా ప్రకటించినప్పుడు 2 సంవత్సరాలు చాలా హార్డ్ వర్క్ చేసిన పని, ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడిన, అప్పుడున్న అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గాదరి కిషోర్ కుమారు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజా సమస్యల మీద సీరియస్గా పోరాటం చేసిన వాస్తవానికి. సరే, ఇవాళ మేము ఆ పార్టీలు ఉన్నామా ఈ పార్టీలు ఉన్నామా అనేది కాసేపు పక్కకు పెడితే, ఆ రోజు పోరాటం అయితే అది తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు మర్చిపోలేరు. అయితే ఆ పోరాటం అవన్నీ కూడా చేసి ఒక గ్రౌండ్ వర్క్ చేసుకున్నాం మేము. నన్ను క్యాండిడేట్గా ప్రకటించినామే మోసం చేసి బయటకు వెళ్ళింది. పోనీ కాంగ్రెస్ పార్టీ అని అంత పనిచేస్తున్నాం కదా, కాంగ్రెస్ పార్టీ అయినా కనీసం గుర్తిస్తుందేమో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రాహుల్ గాంధీ వస్తే పాడినాం ఆడినాం, రాహుల్ గాంధీని స్వాగతించినాం. సోనియా గాంధీ వస్తే పోయి దేశం కోసం ప్రాణం ఇచ్చిన కుటుంబం మీదమ్మా అని పాటలు పాడినాం. రాహుల్ గాంధీ వస్తే రావయ్యా రావయ్యా రాహుల్ గాంధీ ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి అని పాడినాం 16, 17. సోనియా గాంధీ వస్తే దేశం కోసం ప్రాణం ఇచ్చిన కుటుంబం మీదమ్మా, ఈ దేశాన్ని పదవిని వదిలిన త్యాగం నీదమ్మా అని చెప్పి, నువ్వు telangana ని ఇచ్చినవమ్మా అని చెప్పి సోనియా గాంధీ యొక్క త్యాగాన్ని చెప్తూ పాడినాం. ఇవాళమ్మా ఆ రోజున్నటువంటి ప్రభుత్వాలు పాలకవర్గాలు చేసే విధానాన్ని ఎవడిపాలైందిరో telangana, ఎవడేలుతున్నాడో telangana అని రాసి పాడినాం. ఇలా మా పాట మా మాట అన్నీ హైజాక్ అయిపోయినాయి. <laughs> అంటే ప్రభుత్వాలు మారి అధికారాలకు వచ్చేసరికి అసలు సోమన్ అంటాడు ఒకడు పాట పాడితే వచ్చిందని చెప్పడానికి కూడా ఎవరికి గుండె మీద ధైర్యం లేదు.
అంటే epuri somanna పాట ఉంది అని చెప్పడానికి ధైర్యం లేకపోతుంది.
అది ముమ్మాటికి ఒప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే యువని పాలైందిరో telangana కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ సంబంధించినటువంటి పాడిన పాటలు కావచ్చు, మీరు ఆ పాటల వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది అనడంలో అతిశయోక్తి అయితే కాదు.
అది కార్యకర్తలకు గుర్తుంది, లీడర్లకు గుర్తుంది, లీడర్లకు గుర్తుంది.
లీడర్లకు గుర్తులేదు, గుర్తు పెట్టుకున్న Epuri Somannaతో అవసరం లేదు, ఇక అధికారంలో ఉన్నాం కదా అవసరం లేదు అని అనుకుంటారు.
కానీ ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు అవసరం లేదు.
అంటే ఏ రాజకీయ పార్టీ అయినా మీరు telangana ఉద్యమంలో అంటే ఇక కాలి గజ్జా కట్టి గొంగడేసి గోసి కట్టి ఇక మీరు తిరగని ఊరు లేదు, పోయి పాడని పాట లేదు. ఇటువంటి వాళ్ళు పనికిరారా రాజకీయాలకు? ఇటువంటి వాళ్ళు పదవులకు పనికిరారా?
అదే కదా జరుగుతున్నది. ఇప్పుడు ప్రశ్నించే తత్వం ఉన్నోడు, ప్రశ్నలు వేసేవాడు ప్రశ్నించే కాడనే ఉండాలి తప్ప పవర్లోకి రాకూడదు. ప్రశ్నించేవాడిని వెంట తిప్పుకోవద్దు, వాడు ఏం అడుగుతాడో తెలియదు అనేటువంటి భయంలో ఈ అంటే పరిపాలన పాలకవర్గం అధికారంలోకి రాకముందుకు ఒక తిరిగి ఉంటారు, అధికారంకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా చేంజ్ అవుతారు. అధికారంకి వచ్చి రాకముందేమో అన్నీ మాట్లాడుతారు, మావోయిస్టులు ఇచ్చేటువంటి సిద్ధాంతాలు చెప్పే స్పీచ్లు మాట్లాడుతారు, అంబేద్కరిస్టులు చెప్పేటువంటి సిద్ధాంతాలు మాట్లాడతారు రాజకీయ నాయకులు. కానీ అధికారంలోకి రాగానే అవన్నీ పక్కకు పడేసేసి వాళ్ళు వాళ్ళ వర్గం, వాళ్ళు అనుకున్నటువంటి వర్గాలు, ఇందులో ఎవడు పెట్టుబడిదారుడు, ఎవరిని వెనక డబ్బు ఉంది, ఎవరి వెనక కులం ఉంది, కుల బలం ఏమనుకుంది, ధనబలం ఏమనుకుంది అని చెప్పి చూసేటువంటి ఒక ప్రయత్నంగా ఈనాడు ఉన్నటువంటి రాజకీయాలు జరుగుతూ ఉంది. అందువల్ల నాకు తెలిసి ఉద్యమకారులను, ఓ కవులను, కళాకారులను గుర్తుపెట్టుకొని, ఎందుకంటే గద్దరన్న కూడా తన జీవితాన్ని మొత్తం సమాజం కోసమే పెట్టేశాడు.
సమాజం కోసమే పెట్టేసిండు.
ఆయన ఏ పార్టీలో ఉండో ఎన్నో ఉండో అందరికి పాట ఆటగా అందరికి ఉపయోగపడ్డాడు, కానీ ఆయనకు ఉపయోగపడ్డాడు ఎవడు లేడు వ్యక్తిగతంగా. ఆయన కుటుంబం, ఆయన ఇవాళ మళ్ళీ రోడ్ల మీద పడ్డారు పాపం వాళ్ళు. అంటే ఇట్లా ఒక్కోసారి అనిపిస్తుంది, ఆలోచన వస్తుంది, మీరు అన్నారు కదా బాధ అనిపిస్తలేదా అని, ఇవన్నీ గుర్తొచ్చినప్పుడు అనిపిస్తుంటుంది మనసుకు బాధ అనేది. ఇలా అయిపోయింది మనం చేసినటువంటి కష్టం, ఇలా అయిపోయింది అనేది ఒకటి బాధ ఉంటుంది. కానీ మరి దాన్ని ఏం చేయలేం మనం, ఎందుకంటే మన మనసు ఒప్పుకోదు, మనం దిగజారిపోయి ఉండలేము.
పాట నమ్ముకునేటోళ్ళు కాదా?
ఏడబడితే ఆడిని తాళాలు కొడదాం అనుకునే రకం అంతకంటే కాదు. ఇప్పుడు ఈ నాయకునికి పాడినా రేపు ఆ నాయకునికి పడతా, ఆ నాయకునికి పడతా అనేది అంతకంటే కాదు. ఒక పార్టీని నమ్ముకుంటే ఆ పార్టీ కోసం పనిచేయడమే అలవాటుగా మొదటి నుంచి ఉన్నాం. ఏ రోజన్నా నాకు ఆ ప్రయత్నం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు సీఎం, అధికార పార్టీలో ఉందామని ఏ రోజు ఆలోచన రాలే. రాజశేఖర రెడ్డి గారు సీఎం, కాంగ్రెస్ పార్టీకి పోదాం, అధికారంలో పార్టీకి దగ్గరగా ఉందామని ఆలోచన రాలే. telangana ఉద్యమము, telangana రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ గారు సీఎం, ఏ రోజు నేను పోయి ఆయన కాడ ఉందామని ఆలోచన రాలేదు. 10 ఏళ్ళు పోరాటమే చేసిన కదా, తీరా మొన్న ఎలక్షన్ టైం కదా, నోటిఫికేషన్ ఇంకొక వారం 10 రోజులకు వస్తుందనంగా అక్టోబర్ 24th నేను పోవడం జరిగింది. నవంబర్లో నోటిఫికేషన్ అయినా బాధ అనేది ఉంటుందన్న, బాధ లేకుంటే ఏముండదు. కానీ అట్లని ప్రజల కోసం పనిచేయడంలో ఉన్న సంతృప్తి నాకు ఇంకోటి లేదు. ఇవాళ ఏదో ఎవరు అధికారంలో ఉండరు కనుక వాళ్ళ వెనుకనే పోదామో వాళ్ళ వెనుకనే ఉందామని కాదు. నన్ను నన్నుగా గుర్తిస్తే, నన్ను నన్నుగా గౌరవించి, నా పాటను నన్ను నన్నుగా గౌరవించే కాడ ఏడ గౌరవం దక్కినా నేను ఆ గౌరవం కాడ ఉంటా. గౌరవం దక్కని చోట ఎక్కడ నేను ఉండను. అది కూడా ఉంది. అంటే కేవలం అధికారం ఉంది కనుక ఇవాళ ఈ పార్టీ అధికారంలో ఉంది కనుక వీళ్ళతో ఉందాం, రేపు ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే
ఇప్పుడు అది కాదన్న అంశం ఏంది అని అంటే epuri somanna లాంటి వాళ్ళను, epuri somanna లాంటి వాళ్ళను పార్టీలకు అతీతంగా ఎక్కడున్నా కూడా అధికారంలో ఉన్న పార్టీలు హక్కున చేర్చుకోవాలి. ఎందుకంటే telangana రావడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తి epuri somanna. ఇట్లాంటి వాళ్ళను హక్కున చేసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఉంటుంది కదా.
<laughs> ఉంటుందా లేదా అనేది అది మీరు అడగాలి. ఇప్పుడు ఉంటుంది కదా, నన్ను చేర్చుకోవాలి కదా నేను అనలేను. కానీ ఇప్పుడు ఉంటుందా లేదా అనేది మీరే సమాజాన్ని, మీరే నాయకులను.
నేను అనేది అదన్నా ఉంటుంది ముమ్మాటికి ఖచ్చితంగా epuri somanna లాంటి వాళ్లకు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇంకో రేపటి నాడు ఇంకే పార్టీ అయినా రావచ్చు, కానీ ఇట్లాంటి వాళ్ళను telangana ఏర్పడ్డది, అలా telangana లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోవడానికి ఓ telangana రాష్ట్రం అనేది ఏర్పడ్డది అని అంటే epuri somanna లాంటి వాళ్ళ కష్టం కదా. నిద్రగాసి తినక తిని కుటుంబాన్ని వదిలిపెట్టి ఊరు కూడా తిరిగి.